వివిధ రకాలైనటువంటి గురువులంతా వెలిసి మా మతం ఒక ధర్మాన్ని బోధిస్తుంది, మీ ఇంకో మతం ఓ ధర్మాన్ని బోధిస్తుంది అని కూడా చెప్తుంటారు. అది కరెక్ట్ అంటారా?
ఇప్పుడు విషయం వినండి, ఏ మతమైనా సరే ముందు మానవత్వాన్ని బోధించాలి, సమన్వయాన్ని బోధించాలి, శాంతి వచ్చే మార్గాన్ని చెప్పాలి. అంతేగాని అశాంతిని సృష్టించడము, అలజడులు సృష్టించడము, నా మతంలో చేరితే నిన్ను చేరకపోతే నిన్ను చంపేస్తాను, లేకపోతే ఇది చేస్తాను అది చేస్తాను బెదిరింపులు చేయటం, ఇవన్నీ మతముల యొక్క ఆశయము కాదు. క్రీస్తు సమాజాన్ని గురించి రక్తం చిందించాడు అంటే ఆయనంత త్యాగం చేస్తే ఆ మతంలోకి రాకపోతే రక్తం చిందిస్తామనడం అదేమైనా కరెక్ట్ అవుతుందా? అందువల్ల మత ప్రవక్తలైనటువంటి వారు ఎవరు దుర్మార్గాలు చేయలేదు. దుర్మార్గాల్ని ప్రోత్సహించిన వాళ్ళు అంటే మేము కూడా దానికి అంగీకరించాం. కానీ మతానుయాయులైనటువంటి గొర్రెలు ఉంటారు చూడండి, అంటే వాళ్ళ ఛాందసవాదాలు, మూర్ఖత్వాలు ఇవి పెట్టుకొని మాది గొప్పది మా వైపుకు రండి అని వాళ్ళు స్వార్థాలతోటి మహత్వాకాంక్షలతోటి రకరకాలైనటువంటి విభేదాలను సృష్టిస్తూ మత కల్లోలాల్ని, అలజడుల్ని సృష్టిస్తారు. అది ఎక్కువగా ఇతర మతాల్లో ఎక్కువ కనిపిస్తుంది. హిందూ ధర్మం విశాలమైనటువంటిది. హిందూ ధర్మానుయాయులైనటువంటి వారు ఎప్పుడూ హింసను ప్రోత్సహించరు, శాంతినే ప్రోత్సహిస్తారు అనేటువంటిది ప్రపంచంలో ప్రత్యక్షంగా తెలుస్తుంది. ఇప్పుడు ప్రపంచ దేశాలు కూడా ఆ సత్యాన్ని తెలుసుకుంటున్నాయి. ఇతర మతాల్లో అలజడులు ఉన్నాయి తప్ప హిందూ మతంలో అలజడులు లేవు. అలజడిని ఎప్పుడు హిందూ మతానుయాయులు సృష్టించరు, శాంతినే కోరుకుంటారు, సర్దుకుపోవడానికే ప్రయత్నం చేస్తారు. అందువలన అట్లా ఎప్పటికీ కుదరకపోతే దానికి పర్యవసానంగా ధర్మాన్ని రక్షించుకోవడానికి దేనికైనా సన్నద్ధం అవుతారు అనేటువంటి విషయం కూడా ఈరోజు ప్రపంచ దేశాలకి, ప్రపంచంలో ఉండే అన్ని మతాలకి అర్థమవుతూ ఉందన్నమాట.
స్వామి ఎవరు స్వామి?
చివరిగా.